నమస్కారం. ఒక ఒప్పందం ఒక రాష్ట్రానికి పునాది వేసింది. కాని అదే ఒప్పందం కొన్ని దశాబ్దాల పాటు ఒక పెద్ద వివాదానికి కూడా కారణమైంది. అదెలా? పంతొమ్మిది వందల యాభై ఆరులో తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో విలీనమైనప్పుడు కుదిరిన ఆ పెద్ద మనుషుల ఒప్పందం వెనుక ఉన్న అసలు కథేంటి, ఆ చారిత్రక పరిణామాలేంటో ఈరోజు మనం లోతుగా పరిశీలిద్దాం. సరే, ఈరోజు మనం దీన్ని ఎలా చూడబోతున్నామంటే, మొదటగా అసలు విలీనానికి ముందు ఇక్కడి పరిస్థితి ఏంటి, ఆ తర్వాత ఒప్పందంలో ఏమేం హామీలిచ్చారు, అక్కడ్నుంచి కీలకమైన నీళ్లు, నిధులు, ఉద్యోగాల విషయంలో ఆ హామీలు ఎలా పక్కకు వెళ్లాయో చూసి చివరగా దీని ప్రభావమేందో చర్చిద్దాం. ఇక మొదలు పెడదాం. అసలు తెలంగాణ ప్రాంతానికి ఈ ప్రత్యేక రక్షణలు ఎందుకు అవసరమయ్యాయి? ఆ విషయం అర్థం కావాలంటే మనం కాస్త వెనక్కి వెళ్ళాలి. అంటే విలీనానికి ముందు నిజాంల కాలంలో ఇక్కడి పరిస్థితి ఏంటో చూడాలి. చూడండి, ఇక్కడ నిజంగా చాలా ఆసక్తికరమైన విషయం ఉంది. పంతొమ్మిది వందల యాభై ఆరు విలీనానికి చాలా ఏళ్ల ముందే, అంటే పంతొమ్మిది వందల నాలుగు పంతొమ్మిది వందల పదిలోనే తెలంగాణ ప్రాంతం సొంతంగా నీటిపారుదల ప్రాజెక్టులు కట్టుకుంటోంది. అంటే ఈ ప్రాంతం ఎవరిమీదా ఆధారపడలేదు, సొంతంగా అభివృద్ధి చెందగల సత్తా ఉందని స్పష్టంగా తెలుస్తోంది. ఈ అభివృద్ధి ఇలాగే కొనసాగాలనే ఆశ, ఎక్కడ దెబ్బతింటుందోనన్న భయం, అవే ప్రత్యేక రక్షణల కోసం డిమాండ్కు దారితీశాయన్నమాట. సరిగ్గా ఈ భయాలు, ఈ ఆకాంక్షల మధ్యే విలీనం జరిగింది. ఆరు విలీనానికి పునాదిగా తెలంగాణ ప్రయోజనాల్ని కాపాడతామనే ఒక కీలకమైన పత్రం ముందుకొచ్చింది. అదే పంతొమ్మిది వందల యాభై ఆరు నాటి పెద్ద మనుషుల ఒప్పందం. అసలు ఏంటి ఈ పెద్ద మనుషుల ఒప్పందం? సింపుల్గా చెప్పాలంటే ఇది రెండు ప్రాంతాల రాజకీయ నాయకులు కలిసి కూర్చుని చేసుకున్న ఒక అగ్రిమెంట్. కొత్తగా ఏర్పడే ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రయోజనాలకు ఎలాంటి దెబ్బ తగలకూడదని ముఖ్యంగా రాజకీయాలు, ఉద్యోగాలు, విద్య, డబ్బు ఇలాంటి విషయాల్లో కొన్ని హామీలు, కొన్ని షరతులు పెట్టుకున్నారు. దాని ముఖ్య ఉద్దేశం ఒక్కటే, తెలంగాణ ప్రాంతం సమానంగా అభివృద్ధి చెందాలి. ఇందులో చాలా కీలకమైన హామీ ఒకటి ప్రాంతీయ పాలనకు సంబంధించింది. ఇక్కడే ఇక్కడే అసలు గొడవంతా మొదలైంది. చూడండి, ఒప్పందంలో హామీ ఇచ్చింది ఏంటి? ఒక ప్రాంతీయ మండలి. అంటే అదొక మినీ ప్రభుత్వం లాంటిది, సొంతంగా ప్లాన్స్ వేసుకునే అధికారాలున్న ఒక పవర్ఫుల్ బాడీ. కాని వాస్తవంలో ఏర్పాటు చేసింది ఏంటి? ఒక ప్రాంతీయ కమిటీ. దీనికి ఎలాంటి ఆర్థిక అధికారాలు లేవు, కేవలం సలహాలివ్వగలదు, అంతే. ఇది కేవలం పేరుమార్పు కాదు, ఒప్పందం యొక్క ఆత్మనే దెబ్బతీసినట్టయ్యింది. సరే, ఈ రాజకీయపరమైన తేడా పక్కన పెడితే మరో చాలా కీలకమైన అంశం వైపు వెళ్దాం. అదే జలవనరులు, అంటే నీళ్లు. ఈ విషయంలో హామీకి వాస్తవానికి మధ్య ఎంత తేడా ఉందో చూస్తే ఆశ్చర్యపోతాం. భౌగోళికంగా చూస్తే ఈ విషయం చాలా స్పష్టం. రాష్ట్రంలో ఉన్న రెండు పెద్ద నదులు కృష్ణా, గోదావరి. ఈ రెండింటి క్యాచ్మెంట్ ఏరియా, అంటే నీళ్లు వచ్చి చేరే ప్రాంతం మెజారిటీ తెలంగాణలోనే ఉంది.
కృష్ణా బేసిన్లో అరవై ఎనిమిది పాయింట్ ఐదు శాతం, గోదావరి బేసిన్లో ఏకంగా డెబ్బై తొమ్మిది శాతం తెలంగాణలోనే ఉంది. సో లాజికల్గా ఏమనుకుంటాం? నీటి వాటా కూడా దాదాపు అదే నిష్పత్తిలో ఉండాలి కదా. కానీ నిజంగా అలా జరిగింది? కానీ వాస్తవంలోకి వస్తే బచావత్ ట్రిబ్యునల్ మొత్తం రాష్ట్రానికి ఎనిమిది వందల పదకొండు టీఎంసీల నీటిని కేటాయించింది. అందులో తెలంగాణకు దక్కిందెంత? కేవలం ముప్పై నాలుగు పాయింట్ రెండు ఆరు శాతం, అంటే మూడింట ఒక వంతు. ఒకసారి ఆలోచించండి. నదీ పరివాహక ప్రాంతమేమో మూడింట రెండొంతుల కన్నా ఎక్కువ, కాని నీటి వాటా ఏమో మూడింట ఒక వంతు. ఈ రెండు చాట్ల మధ్య ఉన్న తేడా మాటల్లో చెప్పలేనిది. ఈ నెంబర్ను కాస్త గుర్తుంచుకోండి, two seventy seven point eight six T M C. మొత్తం ఎనిమిది వందల పదకొండు టీఎంసీలలో తెలంగాణకు కేటాయించింది కేవలం ఇంతే. ఇవి కేవలం అంకెలు కావు, కొన్ని లక్షల మంది రైతుల భవిష్యత్తును, ఈ ప్రాంత వ్యవసాయ రంగాన్ని శాసించిన అంకెలు. ఈ నీటి పంపకాల్లోని తేడా కేవలం పెద్ద ప్రాజెక్టుల దగ్గరే ఆగిపోలేదు. అది నేరుగా రైతు జీవితం మీద ప్రభావం చూపింది. ఎలాగంటే, ఆంధ్ర ప్రాంతంలో ఎక్కువగా కాలువల ద్వారా సాగు జరిగేది. అంటే ప్రభుత్వమే కాలువలు తవ్వి నీళ్ళిస్తుంది. రైతు కేవలం నామమాత్రంగా నీటి పన్ను, అంటే ఎకరానికి ఓ రెండు వందలు కడితే చాలు. కాని తెలంగాణ పరిస్థితి వేరు. ఇక్కడ ఎక్కువగా బావుల మీదే ఆధారపడాలి. అంటే బావి తవ్వుకునే ఖర్చు రైతుదే, మోటార్ కొనుక్కునే ఖర్చు రైతుదే, కరెంట్ లైన్ వేయించుకోవాలన్నా, రిపేర్లొచ్చినా, కరెంటు బిల్లు కట్టినా ప్రతి భారం రైతు నెత్తిమీదే. ఇది వాళ్ళని అప్పుల ఊబిలో నెట్టేసింది. ఒకే రాష్ట్రంలో రెండు ప్రాంతాల రైతుల మధ్య ఇంత పెద్ద ఆర్థిక వ్యత్యాసానికి ఇదే పునాది వేసింది. నీళ్ల కథ ఇలా ఉంటే, ఇక అధికారం, పదవులు, నిధుల విషయాల్లో కూడా ఇదే తరహా అసమానతలు కొనసాగాయని ఆరోపణలున్నాయి. ఒప్పందంలో ఏముంది? తెలంగాణ వ్యక్తికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి. కాని మొదటి ప్రభుత్వంలో ఆ పదవి ఇవ్వలేదు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ మొదటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డిగారు అన్న మాట ఇది: ఉప ముఖ్యమంత్రి పదవి ఆరవ వేలు వంటిది, అంటే అది అనవసరం అని. ఇక్కడ విచిత్రమేంటంటే అంతకుముందు ప్రభుత్వంలో సంజీవరెడ్డిగారే ఆ పదవిలో ఉన్నారు. ఈ ఒక్క మాట చాలు ఒప్పందం స్ఫూర్తిని ఎంత తేలికగా తీసుకున్నారో అర్థం చేసుకోవడానికి. ఈ టైంలైన్ చూస్తే మనకు ఒక కథలా అర్థమవుతుంది. ఒప్పందం ప్రకారం తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అంటే పీసీసీ పంతొమ్మిది వందల అరవై రెండు వరకు ప్రత్యేకంగా ఉండాలి. కానీ పంతొమ్మిది వందల యాభై ఏడులోనే, ఐదేళ్ల ముందే దాన్ని ఏపీపీసీసీలో కలిపేశారు. ఇక ఉప ముఖ్యమంత్రి పదవి విషయానికొస్తే, ఒప్పందం జరిగాక మూడేళ్లకు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో కెవి రంగారెడ్డి గారు తెలంగాణ నుండి మొదటి డిప్యూటీ సీఎం అయ్యారు. ఇక ముఖ్యమంత్రి పదవి దక్కడానికి ఏకంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు ఆగాల్సొచ్చింది. పివి నరసింహారావు గారు తెలంగాణ నుండి మొదటి ముఖ్యమంత్రి అయ్యారు. అంటే ప్రతి రాజకీయ అధికారం కోసం ఒక సుదీర్ఘ పోరాటం, ఒక నిరీక్షణ ఉన్నాయన్నది ఈ టైంలైన్ స్పష్టం చేస్తుంది. ఇక డబ్బుల విషయానికొద్దాం. ఒప్పందంలో ఉన్న మరో ముఖ్యమైన ఆర్థిక హామీ ఏంటంటే, తెలంగాణలో వచ్చే ఆదాయంలో ఖర్చులు పోగా ఏమైనా డబ్బు మిగిలితే, అంటే మిగులు నిధులు వస్తే, వాటిని తెలంగాణ అభివృద్ధి కోసమే వాడాలి. ఇది చాలా మంచి పాయింట్. కాని ఇక్కడే ఒక పెద్ద చిక్కొచ్చి పడింది. అసలా మిగులునెలా లెక్కించాలి? ఈ సమస్యను పరిష్కరించడానికి పంతొమ్మిది వందల యాభై ఏడులో ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కొన్ని రూల్స్ పెట్టింది. చాలా సింపుల్ రూల్స్. మొదటిది, సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టు లాంటి ఉమ్మడి ఖర్చుల్ని గుర్తించాలి. రెండోది, ఆ ఖర్చుల్ని ఆంధ్రా, తెలంగాణ ప్రాంతాలు ఎలా పంచుకోవాలనే దానిపై ఒక ఫార్ములా ఒప్పుకోవాలి. మూడోది, ఆ ఫార్ములా ప్రకారం ఉమ్మడి ఖర్చుల్ని ఆంధ్రా రెండు వంతులు, తెలంగాణ ఒక వంతు, అంటే టూ is to one నిష్పత్తిలో భరించాలి. అంతా క్లియర్గా ఉంది కదా? అంతేకాదు, ఈ రూల్స్ని ఇంకాస్త స్పష్టంగా ఒక ఫోర్ సూత్రాల ఒప్పందం రూపంలో రాసుకున్నారు. ప్రాంతీయ కమిటీ, రాష్ట్ర ప్రభుత్వం కలిసి దీన్ని అంగీకరించాయి. ఏ ప్రాంతం ఆదాయం ఆ ప్రాంతానికే, ఉమ్మడి ఖర్చులు టూ is to one నిష్పత్తిలో, కేంద్రం ఇచ్చే నిధులు కూడా టూ is to one నిష్పత్తిలో పంచుకోవాలని స్పష్టంగా రాసుకున్నారు. అంటే చూడండి, ఇవన్నీ కేవలం మాటలు కాదు, అధికారిక ఒప్పందాలు. కాగితంపై అంత పక్కాగా ఉన్నా ఆచరణలో మాత్రం ఈ ఆర్థిక నిబంధనల్ని అస్సలు అమలు చేయలేదనేది ప్రధాన ఆరోపణ. సరే, ఇప్పటిదాకా మనం పరిపాలన, నీళ్లు, నిధులు, రాజకీయాలు ఇలా ఒక్కో అంశాన్ని విడివిడిగా చూసాం. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి ఒక్కచోట చూస్తే మనకొక కంప్లీట్ పిక్చర్ వస్తుంది. ఈ మొత్తం వివాదానికి మూల కారణమైన ఆ ముఖ్యమైన అంశాల్ని ఒకసారి సింపుల్గా చూద్దాం. ఈ టేబుల్ మనకు మొత్తం కథను ఒక్క చూపులో చూపిస్తుంది. చూడండి, పాలన విషయంలో శక్తివంతమైన ప్రాంతీయ మండలి ఇస్తామని హామీ ఇచ్చి బలహీనమైన కమిటీని ఏర్పాటు చేశారు. రాజకీయాల్లో ఉప ముఖ్యమంత్రి పదవిని మొదట నిరాకరించడమే కాక ప్రత్యేక పీసీసీని ఐదేళ్ల ముందే విలీనం చేశారు. ఇక నీళ్ల విషయంలో నది బేసిన్లో ఎక్కువ వాటా ఉన్నా నీటి కేటాయింపుల్లో మాత్రం చాలా తక్కువ ఇచ్చారు. ఫైనల్గా ఆర్థిక విషయాల్లో తెలంగాణ మిగులు నిధుల్ని తెలంగాణకే వాడాలన్న ఒప్పందాన్ని అమలు చేయలేదని ఆరోపణలు వచ్చాయి. సో హామీకి వాస్తవానికి మధ్య ఉన్న గ్యాప్ ఎంత పెద్దదో ఈ టేబుల్ క్లియర్గా చూపిస్తోంది. ఈ మొత్తం చరిత్ర మనకొక శక్తివంతమైన పాఠంలాంటిది. ఇది మన ముందు ఒకే ఒక్క పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. చారిత్రక ఒప్పందాలు, వాటిని గౌరవించటం లేదా ఉల్లంఘించడం ఒక ప్రాంతం యొక్క గుర్తింపును, దాని రాజకీయ భవిష్యత్తును ఎంత బలంగా, ఎంత శాశ్వతంగా ప్రభావితం